మొట్టమొదట ఒక వ్యక్తికి నేను ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. చిలుకూరి నారాయణరావు గారు. చిలుకూరి నారాయణరావు గారు బహుశా మీకు తెలిసిండకపోయి ఉండొచ్చు, పెద్దలకు వీళ్ళకి తెలిసి ఉంటుంది. ఖురాన్ గ్రంథాన్ని తెలుగులేక అనువదించిన మహనీయుడు, గొప్పవాడు, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. ఆయనకు నేను ఎందుకు ధన్యవాదాలు చెప్పాల్సిన పరిస్థితి అంటే, తెలుగులో స్వచ్ఛమైన నా మాతృభాష అయిన తెలుగులో అంతటి పవిత్రమైన ఖురాన్ గ్రంథాన్ని చదివే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు ఆ మహానుభావునికి సలాం, సలాం, సలాం. నేను చాలా రోజుల నుంచి ఖురాన్ చదువుతాను. నేను అది ఇంతకుముందు కూడా ఒక సభలో మీకు చెప్పిన నేను ఈరోజు కూడా చదివిన, మళ్ళీ ఈరోజు కూడా ఉదయం ఐదుకు లేచి ఐదున్నరకు శుచిగా శుభ్రంగా ఏడు వరకు చదివినా. ఎన్నోసార్లు చదువుతూ ఉంటాను నేను. కారణం, బాధ కలిగినప్పుడు, భయం కలిగినప్పుడు, ఇతరులకు సేవ చేయాలనే కోరిక కలిగి శక్తి లేనప్పుడు ఆ ఖురాన్ చదివినప్పుడు ఆ అల్లాను ఒకటే ప్రార్థన చేస్తూ ఉంటా, నా రాజకీయ జీవితంలో పేదవారికి సేవ చేయడానికి కావలసిన శక్తిని ప్రసాదించు తండ్రి, నన్ను చంపడానికి ప్రయత్నం చేసిన శత్రువును సైతం క్షమించడానికి కావలసిన క్షమా గుణాన్ని నాకు ప్రసాదించు ఓ తండ్రి. ఎప్పుడు ప్రార్థన చేసేవాడిని. నిజంగా ఇంతమంది పెద్దల దగ్గర గొప్పగా చెప్పాలని కాదు, కానీ నా అనుభవాన్ని ఇంత మంచి పవిత్రమైన సమయంలో పంచుకోవాలనిపించి మీకు చెప్పడమే నేను చెప్పబోయే మాట. నాపై హత్యా ప్రయత్నం చేస్తే ఆ అల్లా దయ వలన నాకేమీ ప్రమాదం జరగలేదు. నా రాజకీయ ప్రత్యర్థులు చంపడానికి ప్రయత్నం చేస్తే, నన్ను చంపడానికి ప్రయత్నం చేసిన కిరాయి హంతకులను ధర్మవరానికి చెందిన వాళ్ళని తెలిసి ధర్మవరానికి వెళ్ళి సబ్ జైల్లో విచారించి వాళ్ళు విడుదలైన తర్వాత వారిలో నాయకత్వం వహించిన అత్యంత ముఖ్యమైన వ్యక్తిని నా ఇంటికి భోజనానికి పిలిచి కలిసి భోంచేసిన సోదరులారా, శ్రీనాథ్ రెడ్డితో. ఆ రోజు అబ్బాయికి చెప్పను కూడా చెప్పినా నేను, నా జీవితంలో ఇది ఓ మరిచిపోలేని మరుపురాని సంఘటన తమ్ముడు. నా ప్రాణం తీయడానికి ప్రయత్నం చేసిన నిన్ను నా ఇంటికి విందు భోజనానికి ఆహ్వానించి నీతో కలిసి నేను భోంచేసే భాగ్యం నాకు అల్లా ఇచ్చినాడు, సంతోషం. ఇంకొకటి కూడా మీకు తెలిసినదే, అందరికీ తెలిసినదే. రెండు వేల ఐదో సంవత్సరంలో పేదవారికి వడ్డీ లేని రుణాలు ఇచ్చిన ఖురాన్ గ్రంథంలో చెప్తా ఉంది వడ్డీ నిషేధమని. నేను పాటించగలిగినందుకు ధన్యుడను.